Praise the Lord. అందరికీ వందనాలు. మరి వర్షాలు కదా, నిన్ను వలె నీ పొరుగువారిని ప్రేమించు అనే మాట ప్రకారం మార్కు సువార్త 12వ అధ్యాయం 31 ప్రకారం కులమతాలు లేకుండా అందరికీ ఒక మాట చెప్తున్నాను. హిందూ, ముస్లిం, క్రిస్టియన్ బ్రతుకుతున్న ప్రతి ఒక్కరికి ఈ మాట చెప్తున్నాను. అలాగే దేవుడి బిడ్డలు కూడా ప్రత్యేకంగా చెప్తున్నాను. ఎందుకంటే ప్రేయర్ఫుల్గా వెళ్ళండి అందరూ కూడా. ఎక్కడికి వెళ్ళినా ప్రభా నన్ను బయటికి తీసుకెళ్తున్నావు, అంత మంచి జరిగినట్టు చూసి మరలా క్షేమంగా గృహానికి చేర్చిందేవా అని దేవుడి బిడ్డలందరూ ప్రేయర్ఫుల్గా వెళ్ళండి. అలాగే హిందూ, ముస్లిం, క్రిస్టియన్ బతుకుతున్న ప్రతి ఒక్కరికి కూడా నేను ఏం చెప్తున్నానంటే, దేవా మమ్మల్ని నమ్మకంతో వెళ్ళండి, నమ్మకంతో, ఒక నమ్మకం, నేను వెళ్తున్నాను, ప్రతి పనిలో దేవుడు తోడుంటాడు అని, క్షేమంగా నన్ను ఇంటికి చేరుస్తాడని దేవుడి మీద నమ్మకం ఉంచాలండి. మీకు కూడా మీకు అంతా మంచి జరుగుతుంది. ఈ మాట ఎందుకు చెప్తున్నానంటే దేవుడు చెప్పాడు కదా, నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించని. ఖచ్చితంగా అందరినీ నేను ప్రేమించే మనసుతోనే ఉన్నాను. అలాగే మీ ప్రాంతాల్లో వరద బాధితులు ఉంటారు చాలామంది. మరి ఆ వరద బాధితులు ఎవరైతే మీ ప్రాంతంలో ఉన్నారో వారందరినీ కూడా పరామర్శించండి, మీ చేతనంత సహాయం చేయండి. అలాగే రోడ్ల మీద కూడా ఎంతోమంది కనిపిస్తారు పేదవాళ్ళు, వాళ్ళకు కూడా అవకాశం ఉంటే రగ్గులు ఇవ్వండి, భోజనాలు పెట్టండి, వాటర్ బాటిల్స్ ఇవ్వండి, సహాయం చేయండి. God bless you brothers. మనందరం ఒకటే, కులమతాలు లేకుండా సేవ చేయండి. Praise the Lord.